ప్రపంచంలో భవిష్యత్తులో ఏం జరగబోతుందో ముందే ఊహించి చాలా మంది భవిష్యవాణిని వినిపించారు. Baba Vanga, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, నాస్ట్రడమస్ ఇలా చాలా మంది చెప్పిన భవిష్యవాణి నిజమైంది. అయితే వీరంతా ఎప్పుడో చెప్పినవి వారు చనిపోయిన తర్వాత నిజమవుతున్నాయి. కానీ జపాన్ కు చెందిన ryo tatsuki బతికుండగానే ఆమె జోస్యం నిజమవుతోంది. రీసెంట్ గా ఆమె ఈ ఏడాది జూలైలో మహాప్రళయం రాబోతున్నట్టు హెచ్చరించారు. 2011లో జపాన్లో వచ్చిన భారీ సునామీ కంటే 3 రెట్లు పెద్దదిగా ఈ సునామీ ఉండబోతోందని అంచనా వేశారు. దీంతో ఆమెను నమ్మేవారు ఇప్పుడు ఆందోళన చెందుతున్నారు.
భవిష్యవాణి. ప్రపంచంలోని వివిధ దేశాలకు చెందిన ప్రముఖులు ముందుగానే ఏం జరగబోతోందో అంచనా వేశారు. అలాంటి వారిలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, ఫ్రాన్స్లో నోస్ట్రడామస్, ఇక బల్గేరియాకు చెందిన baba vanga చాలా ఫేమస్. వీరు చెప్పిన వాటిలో చాలా వరకు జరగడంతో వీరి భవిష్యవాణిని చాలామంది నమ్ముతారు. ప్రపంచంలో జరగబోయే విధ్వంసాలు, ప్రకృతి వైపరీత్యాలు, రోగాలు వంటి వాటి గురించి కొన్ని వందల ఏళ్ల క్రితమే హెచ్చరించారు. అయితే వారు చెప్పినట్టుగా అన్నీ జరగడంతో భవిష్యవాణిపై నమ్మకం ఏర్పడింది. అయితే జపాన్లోనూ ఓ మహిళ చెబుతున్న జోస్యం ఇప్పుడు నిజమవుతోంది. జపాన్కు చెందిన ryo tatsuki అనే మహిళ బతికుండగానే తాను చెప్పినవన్నీ జరుగుతున్నాయి. తాజాగా ఆమె 2025లో ఓ భారీ సునామీ రాబోతున్నట్టు హెచ్చరించింది. గతంలో ఆమె చెప్పినట్టుగానే 2020లో వైరస్ ప్రపంచాన్ని అతలాకుతలం చేసింది. ఆ తర్వాత ఆ వైరస్ తీవ్ర రూపంలో మళ్లీ తిరిగి వస్తుందని చెప్పింది. ఆమె చెప్పినవి జరగడం ఇప్పుడు సునామీ గురించి చేసిన హెచ్చరికలు కూడా నిజమవుతాయనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. జపాన్కు చెందిన ryo tatsuki భవిష్యవాణి చెప్పే ప్రవక్తగానే కాకుండా మాంగా కార్టూన్ ఆర్టిస్టుగాను ఫేమస్ అయ్యారు. ఆమె డైరీలో రాసుకున్న విషయాలన్నీ ఒక్కొక్కటిగా జరుగుతున్నాయి. 1995లో ఆమె కరోనా వైరస్ గురించి తాత్సుకి ముందుగానే అంచనా వేశారు. 25 ఏళ్ల తర్వాత ఒక వింత వైరస్ కారణంగా ప్రపంచంలో ఊహించిన రీతిలో మనుషులు చనిపోతారని, ఆ వైరస్ తాత్కాలికంగా తగ్గిపోతుందని, కానీ 10 ఏళ్ల తర్వాత తిరిగి తీవ్ర రూపంలో వస్తుందని రాశారు. ఈ వ్యాఖ్యానాన్ని 2020లో వచ్చిన కోవిడ్ మహమ్మారితో పోలిక ఉంది. దీంతో ఆమె చెప్పిన జోస్యాలను ప్రజలు సీరియస్గా తీసుకుంటున్నారు. బ్రిటన్ యువరాణి ప్రిన్సెస్ డయానా చనిపోతారని 1992లో చెప్పారు. ఆమె డైరీలో డయానా డైడ్ అని రాసుకుంది. అచ్చంగా 5 ఏళ్ల తర్వాత బ్రిటన్ అందాల యువరాణి డయానా 1997లో ఘోర కారు ప్రమాదంలో మరణించారు. అలాగే 1991లో Britain famous singer Freddie Mercury చనిపోతారని, ఆయన శృంగార వ్యాధి వల్ల మరణం పొందుతారని డైరీలో రాశారు. అది అచ్చు తప్పకుండా జరిగింది. మళ్లీ 1995లో జపాన్లోని కోబే ప్రాంతంలో భూకంపం వల్ల భారీ ప్రాణనష్టం జరుగుతుందని ఆమె చెప్పారు. ఇది కూడా నిజమైంది. ఇక 1995లో జపాన్ కోబే ప్రాంతంలో భూకంపం వల్ల 6,000 మంది చనిపోగా భారీ ఆస్తి నష్టం వాటిల్లింది. 2025 జూలై నెలలో మహాప్రళయం రాబోతున్నట్టు తాత్సుకి తన డైరీలో రాసుకున్నారు. ఇప్పుడు ఈ రాతలే ఆమెను నమ్మేవారిని కలవరపెడుతున్నాయి. 2023లో అతిపెద్ద సునామీ రాబోతోందనే ఆందోళనలు మొదలయ్యాయి. 2011లో జపాన్లో వచ్చిన భారీ సునామీ కారణంగా ఆ దేశంతో పాటు ఫిలిప్పీన్స్, ఇండోనేషియా, తైవాన్ దేశాల్లో విధ్వంసం జరిగింది. అప్పుడు వచ్చిన సునామీ కంటే 2025 జూలైలో రాబోయే సునామీ 3 రెట్లు భారీ వినాశనం జరుగుతుందని ఆమె జోస్యం చెప్పారు. దీంతో ఇప్పుడు సునామీ భయాందోళనలు మరింత పెరిగాయి. 2004 డిసెంబర్ 26న ఇండోనేషియా సమీపంలోని సముద్ర ప్రాంతంలో రేగిన అలజడి భారీ భూకంపానికి అతిపెద్ద సునామీ వచ్చింది. సునామీ అంటే కేవలం సముద్రం ఉప్పొంగి పడిపోయే అల కాదు. దాని భారీ వినాశనంతో పాటు జనాలు ఆశ్రయం కోల్పోతారు. గాయాలు, ఇన్ఫెక్షన్లు, కలుషిత నీటి వ్యాధులు వంటి సమస్యలు పెద్ద ఎత్తున ఉంటాయి. వీటిని పరిష్కరించడానికి భారీ స్థాయిలో ముందస్తు ఏర్పాట్లు ఉండాలి. అయితే తాత్సుకి చేసిన హెచ్చరికలను ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలంటున్నారు ఆమె ఫాలోవర్లు. సునామీ, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఎలా డీల్ చేయాలో ప్రజలకు డ్రిల్స్ చేయిస్తూ ఉండాలని, సముద్ర తీరాల్లో నివసించే వారికి ఇది చాలా అవసరం అంటున్నారు. సునామీ పరిస్థితులను ముందుగానే పసిగట్టే డేంజర్ జోన్లలో సైరన్ లాంటి ఏర్పాటు చేసి ప్రజల్ని అప్రమత్తం చేయాలని కోరుతున్నారు.